B nine news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్ గ్రామానికి చెందిన వెంగళ శ్రీనివాస్ అనే రైతుకు నామమాత్రమే పరిహారం చెల్లించారంటూ పూర్తి స్థాయిలో పరిహారం చెల్లించాలని ఆవేదన వ్యక్తం చేశాడు. జాతీయ రహదారి ఐదు వందల అరవై మూడు పనుల్లో భాగంగా సర్వే నంబర్ నూట అరవై ఆరులో అతని ఇరవై మూడు గంటల భూమి కోల్పోయాడని, నష్టపరిహారంగా గుంటకు ముప్పై ఆరు వేల చొప్పున చెల్లించినట్లు తెలిపారు. అయితే ఇతరులకు యాభై ఆరు వేల రూపాయలు చెల్లించి తనను మోసం చేశారని, పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించాలంటూ తహసీల్దార్ కాళ్లపై పడి వేడుకున్నాడు. వెంటనే పోలీసు అధికారులు అక్కడికి చేరుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
సార్ ఆ సార్ చెప్పబట్టి ఆ సార్ చెప్పబట్టి ఇప్పటికి దాదాపు రెండు మూడు నెలలు అవుతుంది, రెండు మూడు నెలలు అవుతుంది సార్ చెప్పబట్టి కూడా.
చేపిస్తా అని చెప్పి ఆయనకు ఆర్బిట్రేషన్ నేనే అప్లై చేపించిన, ఆ ఛాన్స్ లేకుండా కూడా అప్లై చేపించిన.
రెండు మూడు నెలలు అవుతుంది. అది కాదు సార్, అది అందరిలాగా ఇచ్చిన అది వేరు ఇది వేరు.
దా సీన్
నా పైసలు నాకు వచ్చినాక మీరు పని స్టార్ట్ చేయరు, నేను అద్దంటలేదు.
అయ్యో నీ పైసలు నీకు ఇవ్వకుండా ఎవరు ఎట్టుపోతారు?
నాకు వచ్చినాక మీకు ఐదు లక్షలు అంటే పెద్ద లెక్క కాదు. ఈ నువ్వు నాకు వెనక సీట్ చేసుకో పని.
నేను నేను ఐదు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేది ఉన్నది ఉంటే నేను గింత కాంట్రాక్టర్
ఇంత పెద్ద కాంట్రాక్టర్కు నీకు ఐదు లక్షలు పెద్ద లెక్కనా? కాగితం పెడతా పో నేను. నా పైసలు వచ్చినాక నువ్వే కట్ చేసుకోపో, ఇంకేంది?
అందుకని దా అయ్యో ఇబ్బంది పెట్టకు, ఇబ్బంది పడకు.
నాకు దయచేసి దయచేసి మీరు దయచేసి మీరు ఏమన్నా చేయరు, పని అన్న ఆపుర్రి, నా పైసలు అన్ని ఇప్పిర్రి.
దా.
నేను ఒక్కటే అడుగుతాను, నా దానిలో న్యాయం లేదా?
ఇప్పుడు నీ నీలాంటి ఇష్యూస్ జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నా దానిలో న్యాయం లేదా? నేను అన్యాయం కొట్లాడతానా?
ఉన్నది, నేను కాదంటలేను కదా. నీకు పడ్డదే సరిగ్గా రేటు, అందరు నీకు పడ్డదే సరిగ్గా రేటు, ఆరుగురికే ఎక్కువ పడ్డది, అది రికవరీ చేస్తామని చెప్పినాము.
అందరిలాగా పైసలు ఇవ్వని నేను కొట్లాడెక్కడి సార్. అది ఎట్లనన్నా కానీ అది ఎట్లనన్నా కానీ అది ఎట్లనన్నా కానీ సార్, మీరు ఏమన్నా చేయరు.
ఇక అది నువ్వు వినకుంటే నేనేం చేస్తాను?
మీరు ఎట్లనన్నా చేయరు అంతే, మీరు ఎట్లనన్నా చేయరు సార్ అంతే.
వాడు ముసలోళ్ళు తాకు తాకుతలేదే.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పబట్టి దాదాపు ఆ మూడు నెలలకు ఎక్కువ అవుతుంది. మూడు నెలల ఉంది ఆయన ఆడ గవర్నమెంట్ దగ్గర పైసలు.